ప్రియమైన ఉదయకాల ధ్యానాల శ్రోతలకు ప్రభువైన యేసుక్రీస్తు ఘననామంలో మీకందరికీ శుభములు, క్షేమములు. ఈ ఉదయకాలం నలభై ఆరవ కీర్తన, కోరహు కుమారులు రచించిన కీర్తన నలభై ఆరు మొదటి వచనములో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. దేవునికి స్తోత్రములు కలుగును గాక. శ్రేష్టమైన ఈ యొక్క వాగ్దానం ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చారు. ప్రత్యేకంగా కూడా అనేక రకాలైన మరి అనిశ్చయమైన పరిస్థితుల్లో, యుద్ధ వాతావరణముల్లో, మరణ మృదంగాల్లో, అపవాది విశృంఖలమైన ఆ యొక్క అరిష్ట ప్రమాదాలలో, దుష్టుడు తలపెట్టే ప్రతి విధమైన దౌష్ట్య కార్యములలో, అపాయములలో, దుఃఖములలో ఆయనను ఆశ్రయించిన వారికి గంభీరమైన వాగ్దానం ప్రభు ఇచ్చారు. ఈ ఉదయకాలం కూడా ఆ వాగ్దానాన్ని మనం సంతరించుకుంటూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు అని. ఆశ్రయము, ఆశ్రయమనగా మరి దైవ గ్రంథంలో ఆశ్రయపురములు అని కూడా వ్రాయబడి ఉన్నాయి. ఒక ఆరు ఆశ్రయపురాలు అనగా పాత నిబంధన కాలములో మనం ఆ యొక్క కొన్ని గ్రంథాలు యెహోషువ ఆ యొక్క మరి న్యాయాధిపతులు ఈ గ్రంథాలు చదివినప్పుడు ఎవరైనాను మరి యాదృచ్ఛికంగా ఇంకొక వ్యక్తిని గాయపరిచి అమ్మో నేను తప్పు చేశాను అని చెప్పుకుంటాను, కానీ అక్కడ ఎవరూ లేరు గనుక పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి కొన్ని ఆశ్రయపురాలు ఆ రోజుల్లో న్యాయాధిపతులు ఏర్పాటు చేశారు. ఆ ఆశ్రయపురములో ప్రవేశిస్తే తన ప్రత్యర్థి ఎంత బలవంతుడైనా ఆయనతో ఇంకా ఎంతమంది వందల మంది వేల మంది వచ్చినా ఆశ్రయపురములో ఉన్న వ్యక్తిని ఎవరు కూడా గాయపరచకూడదు, ఎవరు కూడా ఆయనకు హాని చేయకూడదు. దాన్నే ఆశ్రయపురము అని అంటారు. దైవ గ్రంథంలో ఈ యొక్క కీర్తనకారుడు ఆయన వ్రాస్తూ ఉన్నాడు, ఆశ్రయము, దేవా నీవే నాకు ఆశ్రయము అని. డెబ్బై ఒకటవ కీర్తనలో మూడవ వచనములో నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండము. రెండు విషయాలు కలిపి కీర్తనకారుడు ఇక్కడ వ్రాశాడు. ఆశ్రయము, దుర్గము, ఈ రెండు కూడా మరి సమాంతర రేఖలతో వచ్చే పదాలు. ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయము నీవే అని కీర్తనకారుడు ప్రార్థించాడు. అనేకసార్లు నిరాశ్రయులు అయిన వారికి ఆశ్రయము నీవే అని మన బెజవాడ పట్టణము అతలాకుతలమై దేని స్థితిలో ఉండిన వారు మూడు దినాలు నాలుగు దినాలు ఆ యొక్క కరెంటు లేకుండా, నీటి వసతి లేకుండా, త్రాగటానికి కూడా నీరు లేక, చిన్న బిడ్డలకు పాలు లేక ఉంటే ఆయనే ఆశ్రయమై, ఆయనే వారి యొక్క మరి అదృష్టమై, ఆయనే వారికి అభయమై, ఆయనే వారికి అశేషమైన వాగ్దానమై. ఆశ్చర్యంగా ఈ ఉదయకాలం మనం విజువల్ చూస్తే వారిని సజీవంగా తోడుకొని వస్తూ ఉన్నారు. వారు చెప్పిన అనుభవ సాక్ష్యాలు, మూడు దినాల్లో చీకటిలో ఉన్నప్పుడు కూడా ప్రభు మాకు ఆశ్రయపురముగా ఆయన మాకు ఉన్నాడు.
మా కేడెముగా ఉన్నాడు. ప్రియులారా, అనేకసార్లు మన జీవితంలో ఈ రకమైన ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు, ఆయన మనకు కేడెమై ఉన్నాడు, ఆయన మనకు శృంగమై ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలం నిరాశ్రయులైన వారికి ఆశ్రయము ఆయనే. ప్రభువుని అంగీకరించి కూడా కొన్నిసార్లు ఏకాంతములో మరి ఎవరి సహాయం లేకుండా కొంత భయముతో ఉన్న సమయంలో ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో, ప్రయాసపడి భారమును మోయుచు అలయుచు ఉన్నవారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగా చేతును. యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండులో భూదిగంత నివాసులారా నా యొద్దకు రండి అని ప్రభు ఈరోజు పలుకుతూ ఉన్నాడు. దేవుని కుమారుడిగా లోకానికి అవతరించి విచ్చేసి సిలువ మరణమును పొంది సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమై మరలా తిరిగి రానై ఉన్న ప్రభు చెప్తూ ఉన్నాడు, ఎవరైనాను ఆశ్రయపురమైన ఆ సిలువ దగ్గరికి వచ్చినప్పుడు, సిలువ చెంత చేరినప్పుడు భయములన్నీ పోవును, నీకు అభయము ఇచ్చేవాడు ఆయనే అని. ఈ ఉదయకాలంలో ఆయన దగ్గర మనకు ఆశ్రయం, సిలువ మనకు ఆశ్రయ దుర్గం. ఆ గొప్ప కృప ప్రత్యేకంగా ఈ దినాల్లో వరదలు, తుఫానులు, ఉప్పెనలు, బీభత్సాలు, ముంపు, వరద, వాన ఇవి జరిగే సందర్భంలో దేవుని యొక్క ప్రభువే మనకు ఆశ్రయమై, ఆయనే మాకు అండయై, ఆయనే మనకు అభయమై, ఆయనే మనకు ఆయన యొక్క ఉన్నత దుర్గమై మనకు మన కాపాడి కరుణించి మనలను స మనకు సహాయము చేయును గాక.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవా, మా ప్రభా, ఈ ఉదయకాలం యెహోవా మనకు ఆశ్రయం అనే ఆ కీర్తన మా జీవితాల్లో బలమై, భాగ్యమై, భద్రత అయి, అనుసరణమై ఉండటానికి సహాయం చేయండి. యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించిన వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.